హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's kitchen. ఈరోజు ఈ వీడియోలో రుచికరమైన మరియు ఆరోగ్యకరమైన అటుకు మామిడి ఆకుతో పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ పప్పు అన్నంలోకి, చపాతీలోకి, రాగి సంగటిలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక పెద్ద కట్టంతా అటుకు మామిడి ఆకు తీసుకొని ఇలా చిన్న చిన్నవిగా కాడలతో సహా తుంచుకోవాలి. ఈ ఆకుని మేము అటుకు మామిడి ఆకు అంటాము. కొన్ని చోట్ల పునర్నవ, గల్జేరాకు అని కూడా అంటారు. ఈ ఆకు హెల్త్కి చాలా మంచిది. వర్షాకాలంలో రోడ్ల పక్కన, పొలాల్లో, కుండీల్లో చాలా ఎక్కువగా వస్తుంది. ఆకంతా ఇలా ఒలుచుకున్న తర్వాత వాటర్లో రెండుసార్లు బాగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోకి చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ కందిపప్పు వేసుకొని వాటర్ వేసుకొని రెండుసార్లు బాగా కడుక్కోవాలి. కందిపప్పు కొంచెం తక్కువ వేసుకొని ఆకు ఎక్కువ వేసుకుంటే పప్పు రుచిగా ఉంటుంది. కందిపప్పు ఇలా రెండుసార్లు బాగా కడుక్కున్న తర్వాత 2 గ్లాసులు వాటర్ వేసుకొని కడిగి పెట్టుకున్న అటుకు మామిడి ఆకు వేసుకోవాలి. అలాగే తుంచి పెట్టుకున్న 10-12 పచ్చిమిరపకాయలు, కట్ చేసుకున్న 2 టమోటాలు, ఒక స్పూన్ పసుపు, కొద్దిగా చింతపండు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. కుక్కర్ బాగా చల్లారిన తర్వాత ఓపెన్ చేసుకొని ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే ఒక గిన్నెలోకి వంచుకోవాలి. ఇలా వాటర్ తీసేసుకొని మెదుపుకున్నామంటే ఆకు, పచ్చిమిరపకాయలు, టమోటా బాగా మెత్తగా మెదుగుతాయి. వాటర్తో అలాగే మెదుపుకున్నామంటే ఆకు, పచ్చిమిరపకాయలు, టమోటా సరిగా మెత్తగా మెదగవు. ఇలా బాగా మెత్తగా మెదుపుకున్న తర్వాత పక్కకు తీసి పెట్టుకున్న వాటర్ వేసేసుకొని గరిటెతో ఒకసారి బాగా కలుపుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది. ఆనియన్ ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ తాలింపుని మెదిపి పెట్టుకున్న పప్పులేకి వేసుకొని ఈ తాలింపు పప్పులో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. అంతే అండి, రుచికరమైన ఆరోగ్యకరమైన అటుకు మామిడి ఆకుతో పప్పు రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.